చిత్ర మామూలుగుండదు ఆ కుటుంబంది ఇంకొకటి చెప్తాను అమరా ఏదో దీక్ష చేసిండు దొంగ దీక్ష నిమ్ నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంచు పెత్తండి నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని ఒక మంద కృష్ణ మాదిగారు చూడండి హాస్పిటల్ రాము ప్రొఫెసర్ జయశంకర్ నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులు అండి వాళ్ళు అవు బస్తాం అంత కృష్ణ మా దగ్గర అంటే ఇక ఆ కుటుంబం ఏం చేసిన మరి అన్నప్పుడు మరి అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒక రాసుకుంటే అయిపోతుంది కదా స్పెషల్ ఆర్డినెన్స్ రాజ్యాంగం కూడా మారుస్తానడు కదా సార్ కేసీఆర్ నేను అదే అంటున్నాను ఆయన ఏదైనా మారుస్తాను ఇంకా మార్చడం కాదు ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు లిక్క చారా వ్యాపారం సారా వ్యాపారానికి తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధం అండి చెప్పండి ఒకటి నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు ప్రస్తుత శాసన మండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం నిన్నెవరో టూ డేస్ బ్యాక్ ఒక అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి అవును కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటోలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరీలో పోయి రోజుల పులుసు బిర్యానీ తింటే మేము మేము లొట్టలు వేసుకోవాలా మీరు పెండ్ అంటే పెండాలో మేము ఇది ఇదే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటే ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలు రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను ఇది నిత్య నూతనమై వెళ్ళే రాష్ట్రం కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది పన్నెండవ సంవత్సరం నడుస్తుంది అభివృద్ధి దిశగా ప్రయాణించాలి పయనించాలి కానీ జై తెలంగాణ అన్నా అనకపోయినా కూడా మీ మనసులో ఉంటది ముఖ్యమంత్రి మనసులో ఉంటది తెలంగాణ ముఖ్యమంత్రి కాదు తెలంగాణ వాడు ప్రతి ప్రతి గుండెలో ఉంటది కెమెరామెన్ గుండెలో ఉంటది మీ యాంకర్ గుండెలో ఉంటది మా డ్రైవర్ గుండెలో ఉంటది ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది అంటే ఈ లొక్కల గుండెలు ఉంటుంది కొత్తగా వచ్చినాయి గుండెలు ఏమన్నా కళ్ళొక గుండెలు లేకపోతే తన్నీరీచిరావు గుండె అంటే పెట్రోల్ పోసుకుని అగ్గి దాచుకున్న దాసుకున్న గుండె దళదళ అంటదా శ్రీకాంతచారికి దళదళ అన్నది అయితేనే ఆ బిడ్డ పెట్రోల్ పోసుకున్నాడు రైట్ మైనాబాద్ యాదిరెడ్డి గుండె దళదళ అన్నది తెలంగాణ అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు ఎవరండి ఊరు పెట్టుకున్నాడు మళ్ళా నాకు పదాలి ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది కానీ ఏంటండి ఇది ఎవరు పెడితే వాడు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ ఎడిపోయింది ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండ్రు మళ్ళా అప్పు కూడా చేయ తెలంగాణ పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండు తెలంగాణ ఆడబిడ్డలనే ఆర్టీసీ కండక్టర్లు అమ్మాయిల మీద ట్యాంక్ బండి మీద లాడ్చేసి ప్రజాగాయకుడు గజ్జ గట్టిన గద్దరన్న తెలంగాణ జాతి నుంచి ఎండలు పెట్టి ఎంత అహంకారం అండి పదిహేను నుంచి శంకరమ్మ తిరుగుతున్న రోడ్డు మీద ఎందుకు కనికరం రాలేదండి ఎవరికి శ్రీకాంతాచారి తగలబెట్టి ఉంటే తన ఉల్లంత గాయాలతో జై తెలంగాణ అన్న వీరుడి వీరుడు తల్లికి మనసు రాలేదు మరి ఓడిపోయిన బిడ్డ మూడు రోజులలో ఎమ్మెల్సీ ఇచ్చిన విస్కిల సోడభోష్ణుడికి రాజ్యసభ ఇచ్చిన ఇట్లాంటివి రాకేష్ రెడ్డి ఈ రకంగా మాట్లాడుతున్నాడు ఈ మధ్య చూసుకుంటే మెయిన్గా మెయిన్ గా మీకు తెలంగాణ జై తెలంగాణ అంటే ఏమవుతుంది అనే విధంగా ఒకటి మాట్లాడుతుంటే రెండోది మీ గురించి కూడా రోజు కామెంట్ చేసినట్టు మీ ఎదురంగా మీరు మీ ప్రాపర్ ఎక్కడ మీరు పుట్టింది ఎక్కడ అంట మా తాతలు పుట్టింది కూడా తెలంగాణలో అని సార్ మిమ్మల్ని చూస్తే వాస్తవానికి మీరు ఒక నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు సార్ ఇప్పుడు డైరెక్ట్ చూస్తుంటే నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది ఇప్పుడు నల్లగా పుట్టినోడల్ ఆఫ్రికాలో తెల్లగా పుట్టినోడు అమెరికా అనుకుంటే ఎట్లా అండి ఇంత సైంటిఫిక్ అయినప్పుడు తల్లిదండ్రులు నల్లగా ఉండి కూడా బిడ్డ తెల్లగా పుడతాడు ప్రాంతం మా నాకన్నా వంద రెట్లు అందంకుంటారు మా పక్కన లక్ష్మపూర్ తండా ఉంటది బేసిక్ గా నాకు నేను ఏమంటున్నా అంటే మాది ఇక్కడనే పొత్తు మొత్తం ఇక్కడనే తరతరాలకు ఇక్కడనే ఏ జిల్లా సార్ ఏడు జిల్లా నిజామాబాద్ జిల్లా జిల్లా ఆర్మూరు మండలం ఆర్మూరే ఆర్మూర్ అంకాపూర్ నేటు ఓకే నాకన్నా ఉంటారు ఇంకా వంద రెట్లు అందంగా ఉంటారు మా పక్కన లక్ష్మాపూర్ తండా మునిపెల్లి తండా లంబాడి బిడ్డలు మహేష్ బాబు కూడా మనకి రాడు అదే మీరు ఒక గా ఒక కూలిగా మీ జీవితం స్టార్ట్ అయిందా నో నేను మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టాను మాకు భూములు ఉన్నాయి ఉన్నాయి చిన్నప్పుడు మళ్ళీ ఈ మీడియా ఒక దాన్ని రకరకాల పుష్ప సినిమా క్రియేట్ చేసి పుష్ప సినిమాగోడి ఎల్ రేపు ఏమన్నా యూట్యూబర్లకు పవన్ సగ్గర్ తెలిసి సగం తేలాక ఆ టమ్ వెళ్తున్నాను ఒక ఇబ్బంది చచ్చి కూర్చున్నా నేను ఏమన్నానంటే పుట్టుడు మంచి ఒక మౌతబారి రైతు కుటుంబంలో పుట్టాను మా చాలా పెద్ద కుటుంబము கூட மாந அப்படே சர்ப் ஓகே அது மா அம்ம சனி போவம் வல்ல குடும்பம் ஒடுக்குதொடுக்கு ரகரம் சின்னப்படே நாரே அது விடி கொண்ட ஒரு அந்நாட்டில் சரின் பர்வேக்ரின் சது முன்னாக்க அடுவாண்டு விதாலுக்கு அப்படே அப்படியே விதால கல்ஃப் எப்படி ஏமுட்டது இன்வியாமீடிய ప్రపంచం అంతా పరుగులు పెడుతున్నది అప్పటికి మీ ప్రత్యర్థి ఏమో ఎయిత్ క్లాస్ చదివిండు నో అదేదో ఇంటర్ చదివినా విధంగా కామెంట్ చేస్తుంది ఏం చదువుకుంటే ఏమైతుంది అంతే కదా సార్ చదువుతూనే అవినీతి చేయాలా లేకపోతే అత్యలు చేయాలా అత్యాచారాలు చేయాలా లేకపోతే ఏమన్నా హోటళ్ళల్లో చదువుకునే వాళ్ళు ఎంతమంది హోటళ్ళలో బ్రోకర్ పని చేయాలా ఎవరి శ్రీరెడ్డి మరి ఎవరి గజలకాంతం ఏమంటున్నారు వీళ్ళు మొన్న గజలకాంతం అన్నారు కదా నేను వ్యక్తిగత పోవట్లేదు అండి నేను అప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు నాకు ఇటువంటి స్కిల్స్ లేవు ఓకే హైయర్ ఎడ్యుకేషన్ కాదు కార్మికుడిగా పనిచేసాను తప్పేముంది కార్మికుడిగా అవును చేశాను తర్వాత బిజినెస్ మెన్ అయ్యాను తర్వాత ఇండస్ట్రిస్ట్ అయ్యాను చేశాను చేస్తూ చేస్తూ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల ప్రయాణంలో ఈ రోజు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అయ్యాను రైట్ గోల్ ఉండేనా మీకు ఎమ్మెల్యే కావాలని గోల్ ఉండేనా ఓకే యాక్సిడెంటల్ గా ఆలోచన వచ్చిందా ఆయనరా ఏదో అట్లా సరదాగా అనిపించదు కానీ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది లేదు పద్నాలుగు లేదు ఎప్పుడు లేదు ఓకే రాజకీయాలకు రమ్మని అనేవాళ్ళు ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళే స్టాబ్లిష్ ఉన్నాను నేను అప్పటి నుంచి ఇండస్ట్రీస్ అవన్నీ ఉన్నాయి ఆర్థికంగా బాగున్నాను ఆరుమూరు పైన ఎప్పటి నుంచి మీరు మీరు పుట్టిన నియోజకవర్గమే కానీ ఎప్పటి నుంచి మీకు పోటీ చేయాలని ఎన్ని నెలల కింద లేదా సంవత్సరం కింద అంటే అక్కడ సంబంధాలు ఉన్నాయి సోషల్ సర్వీసెస్ కావచ్చు ఎలక్ట్రిక్స్ కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు ఉన్నాయి మంచికి చెడు వెళ్ళటం ఉన్నాయి తక్కువ వెళ్ళేవాడు యాక్టివ్ ఎప్పుడైనా అర్మూర్లో మీరు మూడు నెలల ముందే మూడు నెలల ముందే ఫోర్ మంత్స్ బ్యాక్ అంతే ఓకే కొంతమందికి ఎమ్మెల్యే కావాలని బాగా కలు ఉంటుంది టికెట్ రాదు అలాంటిది మూడు నెలల ముందే మీకు టికెట్ రావడం గెలవడము నసీబ్ రాసి పెట్టి ఏదైనా సరే జీవితంలో కొన్ని మార్పులు మనం అనుకోకుండా జరుగుతాయి అట్లా నా జీవితంలో జరిగిన మార్పు జీవితం అంతా కష్టాలు కన్నీళ్ళు గడగన అంటే ఒక రకమైన జీవితం ఎదుగుతుంటూ వచ్చాను ఇది ఒక్కరోజు పూలపార్పు కాదు ఏదో కొందరు వాళ్ళ తాత ఎంపీ తండ్రి ఎంపీ కొడుకు ఎంపీ లేకపోతే కొందరు ఇద్దరిద్దరు మంత్రులు ముగ్గురు మంత్రులు లేకపోతే ఆరుసార్లు ఎమ్మెల్యేలు రాజ కుటుంబాలు కావు రైతు కుటుంబం నుంచి వచ్చాను కష్టపడి ఒక ముప్పై ఏళ్ళు సామ్రాజ్యం నిర్మించుకున్నాను అనుకోకుండా అప్పుడు రాజకీయ పరిణామాలు అప్పుడు కొన్ని పరిస్థితులు ఆ రకంగా పురుగొల్పిని ప్రజలకు వెళ్ళడం జరిగింది ప్రజలు మూడు నెలలనే తమ బిడ్డగా ఆదరించి సుమారు ముప్పై వేల మెజారిటీతో గెలిపించారు ముప్పై వేల మెజారిటీ ఇప్పటికూడా సర్వే నిన్న సర్వే చేసాను ఛానల్ ఏ సర్వే ఆర్మీ బీజేపీ అని వస్తుంది నేనేం తినలేదు ప్రజలు నేను ఏమైనా ఒక రూపాయి అవినీతి చేయలేదు ఎవరిని అహంకారం చూపించలేదు ఎవరిని అధికారం చూపిస్తలేను ఫస్ట్ ప్రజలందరూ మీ ప్రశాంతంగా మీ జీవితాలు మీరు బతుకుంటారని చెప్పాను తొంభై ఊర్లో కుల పిచ్చి తగ్గించుకోండి కొన్ని ఇవన్నీ రకరకాలు తగ్గించుకొని అందరు కలిసిమెలిసి బతకండి కష్టపడి ముందుకు వెళ్ళాడని చెప్పాను పుష్ప మూవీకి ఎర్ర అర్జున్ పుష్ప సినిమా తీస్తే నేనే అన్నాను అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని ఓకే ఎందుకంటే లేని పోని అపోహలు ఐదు లక్షలు లేని రేట్ నువ్వు మూడు కోట్లు చెప్తే ఉన్న యువత అంతా ఇప్పటికే నిరుద్యోగంతో తరలిడుతున్నది వాటికి నువ్వు లేనిపోయిన ఆశలు చెప్పాడు అడవికి పోయి స్మగ్లర్ అయింది అనుకో అడవికి ఒకవైపు ఏమో నేచర్ లాస్ లాసు ఒకవైపు జీవితం లాస్ జీవితం లాసు ఒక నిజం ఉన్నా పర్వాలేదు అలా తీసే సినిమాతో నైన్టీ నైన్ పర్సెంట్ నిజం నిజమండి సార్ నిజం ఎట్లుంటుంది అందరూ రొటీన్ గవర్నమెంట్ యాక్షన్ చేస్తూనే ఉంటుంది అక్కడ రైతులు పండిస్తూ ఉంటారు అమ్ముతా ఉంటారు రొటీన్ ఖమ్మంలో టేక్ ఎట్లను అదిలాబాద్ లో టేక్ ఎట్లను ఇది మొత్తం అడవి ప్రాంతం కదా సార్ ఎర్రచంద్రం వచ్చి అడవి ప్రాంతం పండించే పండించే అవకాశం అక్కడ రైతులందరూ పండిస్తారు మూడు నాలుగు తరాలు ఇప్పుడు కొత్తగా గుట్టలే కదా అడవి కొత్తగా తయారు చేయలేదు కదా భారత్పర్భ ఎన్నో వేలాది సంవత్సరాల నుంచి వస్తుంది ఎర్రచందనం అక్కడ ఎర్రచందనం ఒక చూడొస్తుంది మైసూర్ లో రోజు కూడా వస్తుంది సేలంలో శాండిల్ కూడా వస్తుంది ఓకే మొత్తము ఆప్షన్ ఓకే మీరే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు కూడా ఫ్రీగా చూడొచ్చు వెంటనే హిట్ టీవీ డౌన్లోడ్ ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్